ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం, modi ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు కొత్త చట్టాలు ఉన్నాయి. ఆ మూడు కొత్త చట్టాలు అసలు దాని ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలని చాలామంది అనుకుంటారు. ఈరోజు స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్న ప్రధానమంత్రి దీని విషయమై ప్రస్తావించారు. ఈ యొక్క క్రిమినల్ ఆరు చట్టాలు, జూలైలో తీసుకొచ్చిన ఈ క్రిమినల్ ఆరు చట్టాలులో భారతదేశ ప్రజలకు సమాంతరంగా న్యాయం జరుగుతుందని ఆయన చెప్పడం జరిగింది. శిక్ష కంటే న్యాయానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వనుంది ఈ కేంద్ర ప్రభుత్వం అని ఆయన తెలియజేశారు. బ్రిటిష్ కాలంలో తీసుకొచ్చినటువంటిది, అంటే దాదాపు రెండు వందల నూట యాభై సంవత్సరాల క్రితము బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించినప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టాలు ఇవి. అంతకు ముందున్న చట్టాలు అవి మనందరికీ కూడా న్యాయం జరగట్లేదు. భారతీయులకు అన్యాయం జరిగిన వాళ్ళకు న్యాయం జరుగుతుంది, న్యాయం జరిగిన వాళ్ళకు అన్యాయం ఒక్కొక్కసారి ఇలా జరగడానికి అనుకూలంగా ఉన్నాయి ఆ చట్టాలు. అందుకే ఇప్పుడు మన భారతదేశ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా దీని మీద దృష్టి పెట్టలేదు. అందుకే ఈ మార్పు ఆరు క్రిమినల్ చట్టాల మీద మార్పులు చేయటం జరిగింది. దాంట్లో ఇప్పుడు భారతీయులందరికీ ఈ ఆరు చట్టాల మార్పుల వల్ల ఖచ్చితంగా వంద శాతం న్యాయం జరుగుతుంది. అందుకే దీన్ని మన న్యాయ సంహిత అని దీని పేరు పెట్టి దీన్ని మార్చడం జరిగిందని ప్రధాని చెప్పడం జరిగింది.